హలో ఫ్రెండ్స్, నేను మీ బాలకృష్ణ వెన్ను. నేను ఈరోజు మీకు మరొక ముఖ్యమైన ఇన్ ఇన్ఫర్మేషన్తో మీ ముందుకు వస్తున్నాను. ఆ, ఏంటంటే మీరు ఐర్లాండ్లో హైలీ డిమాండెడ్ డిమాండ్ ఉన్న కోర్సెస్ ఏంటి అనేది నేను చెప్పబోతున్నాను. అంటే ఏ ఫీల్డ్స్లో ఎక్కువ డిమాండ్ ఉంది, ఏ ఏ ఫీల్డ్లో కోర్సెస్ చేస్తే ఐర్లాండ్లో ఈజీగా మంచి జాబ్లో సెటిల్ అవ్వచ్చు, నేను దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నాను. ఫస్ట్ ఏంటంటే ఐటీలో ఉందండి. IT IT Ireland ఏంటంటే across the world for all I T companies having headquarters in Ireland. అంటే ఐర్లాండ్లో అన్నింటికీ IT hubs ఉన్నాయి. మన హైదరాబాద్లో ఏవి ఉన్నాయో వాటన్నిటికీ IT hubs యూరోప్లో డబ్లిన్లో ఉన్నాయి. మీకు ఒక ఫోర్ ఫైవ్ ఎక్స్పీరియన్స్ ఐటీలో ఉండి మీరు ఇంకా ఫైవ్ ఇయర్స్ పైన ఉంది అంటే ఇంకా వెల్ అండ్ గుడ్, అంటే ఇంకా మంచిది. మీరు ఒకవేళ మీకు జాబ్ త్రూ అక్కడ నుండి కష్టం అవుతుందంటే మీరు ఇక్కడ ఏదైనా కాలేజ్లో కోర్స్ చూస్ చేసుకొని ఐర్లాండ్కి మూవ్ అవ్వడం అనేది బెస్ట్ ఆప్షన్ టు, అంటే మంచి ఐటీలో మంచి ప్యాకేజ్తో జాబ్ కొట్టచ్చు. ఇది ఫస్ట్ ఫస్ట్ వచ్చేసి IT. Second వచ్చేసి Health Care అండి. హెల్త్ కేర్లో వచ్చేసి నర్సెస్కి చాలా డిమాండ్ ఉంది. నర్సెస్ వాళ్ళు ఎన్ఐబిఎం రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకొని వాళ్ళు ఇక్కడికి వస్తే వాళ్ళకి డీసెంట్ శాలరీ ఉంటుంది. అట్లీస్ట్ ఒక forty forty lakhs to fifty lakhs మధ్య వాళ్ళకి ప్యాకేజ్ వస్తుంది ప్యాకేజ్ వస్తుంది. ఒకవేళ వాళ్ళు నర్స్గా కాకుండా కేర్ అసిస్టెంట్గా వస్తే at least thirty five K to forty K మధ్యలో ఈజీగా ఉంటుంది వాళ్ళ శాలరీ పర్ ఇయర్. ఇంకొకటి వచ్చేసి అంటే హెల్త్ కేర్లో మీకు ఫార్మసిస్ట్ కానీ, ఆప్టోమెట్రిస్ట్ కానీ, ఆప్టోమెట్రిక్ సేల్స్ కానీ, ఆడియాలజిస్ట్ కానీ, బిహేవియరల్ థెరపిస్ట్ కానీ, ఆక్యుపేషనల్ థెరపిస్ట్ కానీ, ఫిజియోథెరపిస్ట్ కానీ, ఇవన్నీ కూడా చాలా డిమాండ్లో ఉన్నాయి. మీరు వన్స్ ఇక్కడికి స్టూడెంట్గా మూవ్ అయ్యి మీరు ఏదైనా కోర్సెస్ తీసుకున్నారు అంటే మీరు ఈజీగా సెటిల్ అవ్వచ్చు సెటిల్ అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఫార్మా అండి. ఫార్మా ఫీల్డ్. ఫార్మాలో వచ్చేసరికి మీరు మీకు ఇండియాలో మంచి ఎక్స్పీరియన్స్ ఉండి ఫార్మాలో ఫార్మా కంపెనీలలో పనిచేసి మీకు ఏంటి ప్రొడక్షన్లో కానీ క్వాలిటీలో కానీ మీరు ఇండియాలో ఫార్మాలో చేస్తే ఇక్కడికి వచ్చి మీరు ఐర్లాండ్లో మీరు కోర్స్ తీసుకొని మీరు ఇక్కడ జాబ్ వెతుకుంటే మీకు at least minimum fifty lakhs package వస్తుంది ఇక్కడ. మీరు అది ఏంటంటే నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇంత మంచి శాలరీలు వస్తాయి, ఈజీగా సెటిల్ అవుతారు. మూడోది వచ్చేసి ఫార్మా అయిపోయింది.
Pharma. ఇంకొకటి వచ్చేసి సివిల్ ఇంజనీరింగ్ ఫీల్డ్ అండి. మీరు సివిల్ ఇంజనీరింగ్లో కూడా మీరు బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ చేస్తే ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ కాకుండా మీ కోర్ ఫీల్డ్లో మీరు కోర్సెస్ చూస్ చేసుకున్నారు అంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్స్ వస్తాయి. ఎందుకంటే ఐరిష్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా హ్యూజ్గా డెవలప్మెంట్ అవుతుంది and population also younger population. All I T hubs are moving into Ireland. So అంటే across the world all the people are moving to Dublin. అందుకు మీకు సివిల్ ఇంజనీరింగ్లో ఉంటుంది డిమాండ్. ఈ ఫోర్ ఈ ఫోర్ అయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి డిమాండ్ ఉన్న కోర్స్, డిమాండ్ ఉన్న ఫీల్డ్స్. ఇంకొకటి ఏంటంటే ఫిఫ్త్ వచ్చేసి social care and social work అండి. మీరు ఇండియాలో సోషల్ వర్కర్గా ఉండి మీరు మీరు ఇక్కడికి సోషల్ వర్కర్గా కూడా రావచ్చు. ఏం దానికి ఏంటంటే మీరు రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకోవాలి. మీరు ఆ రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకొని మీరు ఒకవేళ ఇండియా నుంచి జాబ్ కొట్టితే ఓ వెల్ అండ్ గుడ్. మీరు లేదు అంటే మీరు ఇక్కడికి మళ్ళీ ఒక మాస్టర్స్ చేసుకొని ఇక్కడికి వచ్చి రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకొని మీరు జాబ్ జాబ్ కొట్టవచ్చు. మీరు సోషల్ కేర్లో ఏంటంటే సోషల్ వర్క్ చేసిన వాళ్ళు ప్లస్ హెల్త్ కేర్ ఫీల్డ్లో పనిచేసిన వాళ్ళు, అంటే నర్సెస్ కానీ, పారామెడిక్స్ కానీ, అడ్మినిస్ట్రేషన్ పీపుల్ కానీ, మీరు ఇక్కడికి వచ్చి ఒకవేళ మీరు ఇండియా నుంచి జాబ్ కొట్టడం అనేది కొంచెం లిటిల్ బిట్ క్రిటికల్. మీరు ఇక్కడికి ఏదైనా సేమ్ మీ సేమ్ ఫీల్డ్లోనే కోర్స్ చేసుకున్నారంటే ఇంకా మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ పక్కా. అంటే మీకు అంటే అన్ని ఆపర్చునిటీస్ ఉన్నాయనేది నా ఇంటెన్షన్. మంచి decent salary minimum thirty five lakhs to fifty lakhs వరకు ఉంటుంది. ఇది నేను ఈరోజు మీకు షేర్ చేసుకోవాల్సి నేను షేర్ చేయాలి షేర్ చేయాలి అనుకున్న ఇన్ఫర్మేషన్. మీరు మరికొన్ని వీడియోల కోసం like, share, subscribe and comment. Next వచ్చే వీడియోలో నేను మీకు ఐటీలో ఇక్కడికి ఎవరు వచ్చి స్టూడెంట్గా వచ్చి IT జాబ్లో సెటిల్ అయిన వాళ్ళు ప్లస్ సివిల్ ఇంజనీరింగ్లో సెటిల్ సెటిల్ అయిన వాళ్ళతో ఇండివిజువల్గా ఇంటర్వ్యూ మీకు వీడియోస్ మీకు ప్రజెంట్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కోర్సెస్ చూస్ చేసుకోవడంలో please try to ping me. Whenever I I will get my time, I will reply back to you people. Thank you very much. Please like, share, subscribe and comment on my videos.